హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను చాలా ఇష్టమైన కూర అయితే చేయబోతున్నాను అనమాట. మా ఆయన గారు ఇప్పుడే చెరువు నుంచి అయితే నాకు ఇష్టమైన అయితే తీసుకొచ్చారు. అవి ఏంటనేది వీడియోలో అయితే మిస్ కాకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. చూడండి, ఇప్పుడు నేను చెరువులో నుంచి, మా చెరువులో నుంచి పట్టుకొచ్చారనమాట. ఇవంటే నాకు చాలా ఇష్టం అండి. చూడండి, ఖచ్చితంగా 5 రొయ్యలు అయితే పడినాయి. అంటే ఎక్కువగా ఉంటే మాత్రం బయట అమ్మేసేవాళ్ళేమో, కానీ తక్కువ పడటంతో ఈ పూట కూర కన్నా వస్తాయి కదా, మేము ఉంది ఇద్దరమే కదా అని చెప్పి తీసుకొచ్చారు. ఇద్దరమేంటి నలుగురు కదా, ఇద్దరు అని చెప్తున్నారు ఏంటి అనుకున్నారా? మా పిల్లలు అయితే సెలవులకని మా అమ్మగారి ఇంటికి అయితే వెళ్ళారండి. ఉంది మేమిద్దరం, మా మామగారు. ఇప్పుడైతే ఈ 5 రొయ్యలు కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. కావాల్సినవన్నీ చూపిస్తున్నాను చూడండి. మనకి గ్రేవీగా కావాలి అనుకుంటే మాత్రం ఇలాగైతే చేసుకోవచ్చు. 2 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 టమాటాలు, కొత్తిమీర, అలాగే 2 కరివేపాకు రెబ్బలు అనమాట, 4 పచ్చిమిరకాయలు, ఇవన్నీ కూడా సన్నగా తరిగి పెట్టుకుందాము. చూడండి, వాటిలోకి కావాల్సిన మసాలా అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను డబ్బాలో పెట్టాను. అలాగే పొడి మసాలా, స్టార్ మసాలా ఇవన్నీ వేయను కానండి, పొడి మసాలా అయితే వేస్తానన్నమాట మంచి స్మెల్ కోసం అయితే. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువగా పేస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు మాకు చేపలు కానీ ఏదో ఒకటి తీసుకొస్తానే ఉంటాడు సడన్గా మా ఆయన గారు. అందుకోసం నేనైతే మసాలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువగా నూరుకొని ఫ్రిడ్జ్లో జాగ్రత్త చేసుకుంటానన్నమాట. ఇప్పుడైతే కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. సన్నగా కట్ చేయాలి, ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేయాలన్నమాట. మనకి చక్కగా కూర దగ్గరికి గ్రేవీగా నూనెతోనే చక్కగా మగ్గిపోయి చక్కగా టేస్ట్గా రావాలంటే మాత్రం ఈ విధంగా చేసుకోవాలి. అంటే పులుసులాగా అసలు ఏమాత్రం పెట్టకూడదండి. రొయ్యల వేపుడు కాదు, అలా గ్రేవీతో మనం అన్నంలో కలిసిపోయే విధంగా మనం తయారు చేసుకోవాలి. అది ఎలా అనేది నేను చూపిస్తున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి అందులో ఉన్న నీచు నీరు అనేది పోవడానికైతే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని లైట్గా మంట తగ్గించి పెట్టుకుంటే అందులో నీరు అనేది బయటకు వచ్చేసింది అనమాట. అదంతా పూర్తిగా ఇనికిపోయేంత వరకు కూడా తడిగా మొత్తం క్లీన్గా పోయేంత వరకు ఇట్లా వేపుకోవాలి. ఆ నీరంతా పోయిన తర్వాత మనం ఆయిల్ వేసుకొని కూడా చక్కగా ఎక్కువ నూనెలో వేపుకుంటే చాలా బాగుండిద్ది కూర అనేది. చూడండి, ఇప్పుడైతే పసుపు వేస్తున్నాను. ఉప్పు పసుపు వేసి సిమ్లో పెట్టుకుంటే అందులో నుంచి నీరు అనేది వచ్చింది అనమాట.
అలా కలిపేసేసి మనం ఉంచేసేటప్పుడు వాటర్ అనేది వచ్చేసిద్ది. ఆ నీచు నీరు అంతా కూడా పోయేంత వరకు పొయ్యి మీదే పెట్టాలన్నమాట. సిమ్లో పెట్టుకోవాలి, ఎక్కువ మంట మీద పెట్టకుండా. మా ఆయనగారు అయితే ఇక వల్ల అయితే కడుతున్నారండి. రొయ్యల షికారుకి వెళ్ళిన వల అన్నమాట ఇది.
హాయ్ చెప్పు ఒకసారి.
బెజ్జాలు అయితే పడిపోయిందని చెప్పి వల అయితే కడుతున్నారు.
హాయ్ చెప్పు.
మీకైతే హాయ్ చెప్తున్నాడండి. నాకైతే వీడియోలో మంచి ఫుల్గా సపోర్ట్ చేస్తారండి.
టైం ఎంత?
అలాగే మీరు కూడా చేస్తారండి. చాలా thanks మీ అందరికి కూడా. మా ఇంట్లో వాళ్ళే కాదు, మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా చేయాలనే నేను ఆశపడుతున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి చూడండి, సాయంత్రం పూట అనమాట ఈ వీడియో అనేది. ఇక ఈ టైంలో తెచ్చారు కాబట్టి నాకు చాలా రిస్క్ అయిపోయింది వీడియో తీసుకుంటాం అనేది. దానికి తోడు కరెంటు కూడా లేదు ఇంట్లో, చాలా ఇబ్బంది అయిపోయింది. కానీ మనం కావాలన్నప్పుడల్లా దొరకవు కదా వీడియోకి. ఇది సడన్గా తీసుకొచ్చారనమాట. నేను అప్పటికప్పుడుగా ఆలోచించుకున్నాను, ఈ కూర అయితే నేను వీడియో తీసుకుందామని చెప్పి. చూడండి, కొంచెం కొంచెంగా నీరు అనేది పోతుందన్నమాట, ఇనికిపోతుంది. అట్లా తిప్పుకుంటా ఉండి తర్వాత తడి అనేది లేకుండా ఉన్నప్పుడు నూనె అయితే పోసుకొని నూనెలో కూడా ఇదే విధంగా కొంచెం సేపు మనం వేపుకుంటే ఇంకా టేస్ట్గా ఉండిద్ది. చూడండి, పూర్తిగా నీళ్ళు అనేది లేదు కదా, ఇప్పుడు నూనె పోస్తున్నాను. ఇప్పుడు నూనెలో వేపుకోవాలి. అలాగే సిమ్లో పెట్టుకొని మనం అట్లా గంటితో తిరిగేస్తా వేపుకుంటూ ఉండాలి. అది వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు కూడా నేనైతే అందులోనే వేసేసానండి. విడిగా మళ్ళీ ఆ వేపిన ముక్కలు తీయటం, వేరే ప్లేట్లో పెట్టడం, మళ్ళీ ఆయిల్ పోసి మళ్ళీ వేపటం, అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో వండుతారు. నేనైతే ఆల్రెడీ నూనెలో వేగినాయి కదా, వీటిల్లోనే నేను సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి అట్లా వేపుకుంటాను అనమాట మొత్తం కూడా. ఉల్లిపాయలు అనేది బాగా చక్కగా వేగిపోవాలి. మనం తినేటప్పుడు కరకరలాడుతూ ఉండిద్ది కొంతమంది వండితే. అట్లా కాకుండా ఎక్కువ టైం తీసుకొని నూనె ఎక్కువగా పోసుకొని మంట చక్క దగ్గరగా పెట్టుకొని మనం దగ్గరుండి వండుకుంటే మాత్రం అస్సలు వండుతుంటేనే స్మెల్ సూపర్గా వచ్చేసిందండి. అంత బాగుండిద్ది అనమాట రొయ్యల కూర అనేది.
ఈ రోయ్యల కూర అనేది మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. అలాగే నేను ఎలా చేశాను అనేది కూడా మీరు చెప్తే దాన్ని బట్టి నాకు అర్థమైద్ది అనమాట, నేను ఎలాగా చేశాను కూర అనేది. లేదంటే మీరు ఏ కామెంట్ తెలియకపోతే నేను తెలియదు అనమాట నాకు. ఇంతకన్నా ఎక్కువగా ఇంకా బాగా చేయొచ్చా, లేదంటే ఈ విధంగా చేస్తే సరిపోయిద్దా అనేది మీరు కామెంట్ చేస్తే తప్ప నాకు తెలియదు. కానీ నేను ఇలా చేశానండి, కూర మాత్రం సూపర్గా కుదిరింది. చూడండి, ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కదా, బాగా మగ్గిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసాను. ఇప్పుడు టమాటాలు కూడా అసలు టమాటాలు టేస్టే వేరండి. ప్రతి దాంట్లో కూడా 1-2 టమాటా అనేది కొయ్యకుండా నేను అసలు కూర అనేది చేయనండి. ప్రతి దాంట్లో కూడా టమాటా అనేది వేస్తాను, ఎందుకంటే దాని టేస్టే వేరుగా ఉండిద్ది. అది టేస్ట్ చేసిన వాళ్ళకే తెలిసిద్ది టమాటా టేస్ట్ అనేది. చూడండి, అలాగే కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను అనమాట. ఎక్కువగా నీసు వాసన కూడా మనకి అంతగా అనిపించదు. కొత్తిమీర, కరివేపాకు ఈ రెండు వాడినప్పుడు మనకి అంతగా అనిపించదు అనమాట. మంచి మసాలా స్మెల్ మాత్రమే వచ్చిద్ది. మళ్ళీ ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నది కూడా మనం అందులో వేసుకొని మంట బాగా తగ్గించుకోవాలండి, ఎక్కువ పెట్టుకోకూడదు. ఒకవేళ అట్లా ఎక్కువ పెట్టుకుంటే పద్దాకలా అడుగంటిద్ది అనమాట కూర. గంటితో తిప్పుతానే ఉండాలి. అలా కాకుండా మనం ఇలా దగ్గర చేసుకోవాలన్నప్పుడు మంట తక్కువగా పెట్టుకొని ఇట్లా చేసుకుంటే చాలా బాగుండిద్ది. చూడండి, నేను పొడి మసాలా, ధనియాల పొడి వేసి మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఇంకొంచెం సేపు పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంతవరకు కూడా నేను ఈ విధంగా కలుపుతాను. కూర అనేది కలిపేసేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 నిమిషాలకు ఒకసారి తీస్తానమాట. లేదంటే అడుగంటిద్ది కూర అనేది. చూసారు కదా, అసలు కరెంటు పోయిందండి. అసలు ఎంత రిస్క్ పడ్డానో ఈ వీడియో తీసేటప్పుడైతే. అసలు చీకట్లోనే అట్లా లైట్ వేసుకొని మరి ఎంతో కష్టపడి తీశాను. మరి వీడియోకి ఎన్ని లైక్లు వస్తాయో, ఎంతమంది లైక్ చేస్తారో తెలియదు, కానీ మరి నేనైతే చాలా రిస్క్ తీసుకొని అయితే ఈ వీడియో పెట్టాలని ఉద్దేశంతో ఇలా చేశానమాట. ఇక మొత్తానికైతే మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి మూత తీయంగానే. అబ్బా, కూర సూపర్ అన్నట్టుగా ఉందన్నమాట. చూడండి, నూనెలో ఎలాగా చక్కగా కూర రెడీ అయిపోయిందో. ఇప్పుడైతే మనకి సరిపడా కారం ఇలాంటివన్నీ కూడా వేసుకోవాలి. కూర దగ్గరకు వచ్చేసినట్టే చాలా వాటికి.
కారం అనేది మనం కూరను తగ్గట్టుగా వేసుకోవాలి. అసలు 5 రొయ్యలు అనేది నలుగురు కూడా తినొచ్చు అనమాట. మనం వండే తీరున వండితే కొంచెం గ్రేవీ వచ్చేలాగా వండి, మరీ తీపిగా చేసుకోకూడదు. ఉల్లిపాయలు ఎక్కువ వేసి కూర చక్కగా సరిపడానే చేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా చేశాను, చాలా బాగుందండి. కారం అయితే సరిపడా వేసుకున్నాను. మళ్ళీ అంతా కూడా కలిపేసేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు అలా ఉంచి కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి అనమాట. ఒక 10 నిమిషాల దాకా ఉంచాలి అలాగా. చూడండి, ఆయిల్ అయితే 4 గంటల దాకా వేసాను. అయినా సరే మనం కూర అంతా దగ్గరకు వచ్చేసరికి కొంచెం గట్టిగా ఉండకుండా ఒక్క టీ గ్లాసుడు అయితే నేను పోసాను అనమాట వాటర్ అనేది. అది కూడా ఒక 5 నిమిషాల పాటు ఉంచాను, కూరకి మనం కలుపుకుంటానికి దగ్గరకు వచ్చే అంత విధిగా. చూడండి, ఇవన్నీ వేసిన తర్వాత అసలు స్మెల్ వస్తుందండి, అసలు వాసనతోనే తినేయాలనిపిస్తుంది అనమాట. వండిన వెంటనే మా ఆయన గారికి అయితే నేను టేస్ట్ చేయడానికి పెట్టేశాను, ఆలస్యం కూడా చేయలేదు, అంత బాగుంది కూర అనేది. చూడండి, మంచి స్మెల్ అయితే వచ్చేసింది. కూర అయితే రెడీ అయిపోయిందండి మొత్తానికి. ఎంతో కష్టపడి చేశాను. మరి ఈ వీడియోకి ఎంతమంది సపోర్ట్ చేస్తారో, ఎంతమంది లైక్లు చేస్తారో అని ఆశతో నేనైతే వీడియో పెట్టినప్పటి నుంచి కూడా ఎదురు చూస్తుంటాను. ముందుగా అయితే గుంటూరు చెల్లికి అయితే నేను చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా ఫస్ట్ సారి లైక్ కొడుతుంది, ఫస్ట్ సారి కామెంట్ పెడతారు. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. చాలా thanks చెల్లి. చూడండి, అయితే మా ఆయన గారు అయితే టేస్ట్ చేయడానికి కూర్చున్నారు ఇప్పుడు. చూడండి, కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అయితే ఆలస్యం ఎందుకు, మీరు కూడా దగ్గరలో మీకు మార్కెట్లో దొరికినా చెరువులో దొరికినా వెంటనే తీసుకొచ్చేసి ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుండిద్ది. అసలు ఇష్టం లేని వాళ్ళు అనేది ఉండరండి. చేపల కంటే టేస్ట్గా ఉండిద్ది అనమాట కూర అనేది. కొంచెం వేసుకుంటే చాలు, అన్నమంతా కలిసిపోయిద్ది, అంత బాగుంది కూర అనేది. ఇప్పుడు మా ఆయన గారు అయితే టేస్ట్ చేస్తున్నారు అనమాట. చాలా రోజుల తర్వాత చూపిస్తున్నాను వీడియో అనేది.
ఎలాగుందో చెప్పమన్నాను. అస్సలు నువ్వు వండేటప్పుడే మంచి స్మెల్ వచ్చేస్తుంది, చాలా బాగా చేస్తుంది ఇవ్వాలనుకున్నా నేను.
అతను నవ్వుతూ చెప్పొచ్చుగా.
ఈ కూర వండినప్పుడల్లా నీకు చక్కగా కుదిరింది, సూపర్గా ఉందని చెప్తున్నారనమాట.
మొక్క చూపి మొక్క చూపి.
నాకైతే చాలా సంతోషం అనిపించింది. అప్పుడు దాకా కూడా నేను కరెంట్ లేకుండా అంత రిస్క్ చేసిన, అంత కష్టపడి చేసిందంతా కూడా అంత మర్చిపోయాను నేను మా ఆయన గారు అట్ట చెప్పేసరికి.
సూపర్గా ఉంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే మాత్రం
ఓకేనండి, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో
మాకు సపోర్ట్ చేయండి.
బాయ్ అండి.
మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు.